యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఆలేరు బ్లాక్ congress పార్టీ అధ్యక్షుడు వీరాశరపు యాదగిరి గౌడ్ కృషితో చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, MP Chamala Kiran Kumar Reddy, MLC Teenmar Mallanna హాజరై శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఆలేరు బ్లాక్ congress పార్టీ అధ్యక్షుడు వీరసారపు యాదగిరిగౌడ్ కృషితో చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హాజరై శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలి తెలుగు తేజం అని అన్నారు. telangana సాధన కోసం ఆనాడు పోరాడిన యోధుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో గుండాల మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరు రామ్రెడ్డి, పిఎస్సిఎస్ చైర్మన్ లింగాల భిక్షంగౌడ్, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గడ్డమీది పాండరిగౌడ్, సీనియర్ నాయకులు నూనె ముంతల వెంకటేశ్వర్లు గౌడ్, చందర్ గౌడ్, గుండాల మాజీ సర్పంచ్ చిదం వరలక్ష్మి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ గారి చేత.
పాపన్న జయంతి కనుక మన పాపన్న జయంతి సందర్భంగానే పలు కార్యక్రమాలలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో హాజరవుకుంటూ కొద్దిగా లేట్గా వస్తున్నారు. పెద్దలు ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, తీన్మార్ మల్లన్న గారు దాదాపు ఆత్మకూరు దాటి మోత్కూరు దగ్గరికి రావడం జరిగింది. ఒక 5-10 నిమిషాల్లోనే వస్తూ ఉన్నారు. అన్నగారికి జనగామలో కూడా పార్లమెంటు ఎంపీ పరిధి కనుక అక్కడ కూడా పాపన్న ఉత్సవాల్లో.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి పార్లమెంటు సభ్యులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా విగ్రహావిష్కరణ దగ్గరికి వెళ్ళవలసిందిగా.
మరి జ్యోతిని వెలిగిస్తున్న పెద్దలందరూ
గెలిపించారు కాబట్టి మీ పక్షాన అక్కడ అసెంబ్లీలో గొంతిప్పగలుగుతున్నా, మీ పక్షాన నేను మనకు రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా కొట్లాడగలుగుతున్నా. ఇవాళ గుండాలకు నవాబ్పేట నీళ్లు రావాలని చెప్పి మొన్న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రులు కొట్లాడి దానికి 160 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. మీ బిడ్డగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతాన్ని మీ అందరి ఆశీస్సులతోటి ఎక్కువ అభివృద్ధి చేయడానికి తప్పకుండా నేను ఉంటా. కాబట్టి ఏదైతే 350 సంవత్సరాల కింద ఏ ఆయుధం లేకుండా, ఏ వాట్సాప్ లేకున్నా, ఏ మెసేజ్ లేకున్నా, ఏ రకంగా అయితే సైన్యాన్ని తయారు చేసుకొని గోల్కొండ కోట మీద, కిళ్ళ మీద జెండా, బహుజనుల జెండా ఎగిరేసిందో దాన్ని స్ఫూర్తి తీసుకొని రేపు స్థానిక సంస్థల్లో మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే, మన బిడ్డలను గెలిపించుకుంటే తప్పకుండా బహుజన రాజ్యం వస్తుంది. ఎదుటి వాళ్ళని మనం దీన్ని నిందించాల్సిన అవసరం లేదు. మనం మనం సపోర్ట్ చేసుకొని, మనం మనం సహకరించి అందరం కలిసికట్టుగా రాజ్యాధికార దిశగా పయనిద్దాం. దానికి మనందరం కలిసికట్టుగా నడిపిద్దాం. మనకి ఇంతమంది పెద్దలు మన సహకారం ఉన్నది, మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇలా నిజంగా మన బహుజనులంతా కూడా ఏకమై రాజ్యాధికారం దిశగా పోతే వేరే వాళ్ళని వద్దంటారా? ఇప్పుడే మళ్ళీ చెప్పిండు, మనం కావాలనుకుంటే ధర్మభిక్ష గారు 420 మందిలో కూడా గెలవగలిగిందంటే ఆ రోజు మనందరం ఏకమైనాం కాబట్టి గెలవగలిగినాం. మరి నేను అంటున్నా, ఎలక్షన్లప్పుడే కులాలంటారు, ఎలక్షన్ అప్పుడే మతాలంటారు. మరి ఇవాళ వేదిక మీదకి మరి అన్న మన కులస్తులు ఎందుకో రాలేదు? మరి ఏ ముఖం పెట్టుకొని రేపు ఓట్లకు వస్తారు?
ఆ రోజు వచ్చి నేను గౌడన్నను, ఆ రోజు వచ్చి నేను మంగళన్నను, ఆ రోజు వచ్చి సాకరని అంటారు. మరి మన బహుజన చక్రవర్తిని జయంతి ఈ ప్రాంతానికి ఒక ఆదర్శంగా ఒక కోటగా తయారు చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మరెందుకో గౌడన్నలు రాలేదు, పట్టుమని 100 మంది కానొస్తలేరు, వేల లక్షల సంఖ్యలో కాని రాలేదా? మన పౌరుషం ఎక్కడ పోయింది? ఓట్లప్పుడే వస్తారు, ఓట్లప్పుడే నేను గౌడ్ అంటారు, ఓట్లప్పుడే నేను కుర్మ అంటారు, ఓట్లప్పుడే నేను యాదవ్ అంటారు. ఇదేనా? మరి ఇలాంటి సమయం ఇలాంటి ఎన్నో వ్యాపారాలకు వచ్చి ఇలా ఒక చక్రవర్తి విగ్రహావిష్కరణ పెడితే మరి రాని వాళ్ళు రేపు ఏ రకంగా కులం పేరు చెప్పుకొని ముందుకు వస్తారో మీరు ఆలోచన చేయాలి. ఓట్ల కోసం కాదు, ప్రాంత అభివృద్ధి కోసం, ప్రాంతం కోసం కష్టపడే వాళ్ళను రేపు మీరు కూడా కడుపులో పెట్టి చూసుకోవాలి, కడుపులో పెట్టి ఆదరించాలి. అప్పుడే మనం రాజ్యాధికారం దిశగా కాబట్టి మన స్ఫూర్తి సర్దార్ సర్వాయి పాపన్న మన ప్రాంతం వాడు, మన ప్రాంత చరిత్రను ఈ రకంగా మెసేజ్ ఇస్తే మన రాబోయే తరాలకు, మన యువకులకు, మన పిల్లలకు ఒక ఆదర్శవంతంగా, ఒక పోరాట పటిమగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను ఇంకా కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకొని రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బహుజనులు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాలాతీతమైంది.